Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, నూతన పరిచయాలు, వ్యక్తుల పరిచయాలతో మాత్రమే కాకుండా జీవిత భాగస్వామి యొక్క గౌరవం, ప్రతిభ పెరగడం, వారికి నూతన అవకాశాలు రావడం, అలాగే ఏదన్నా రిసార్ట్స్ వంటి ప్రదేశాలకు వెళ్ళడానికి మీరు ఎక్కువ శాతం కృషి చేయడం, అంటే జీవిత భాగస్వామితో కలిపి కొత్త ఆలోచనలు, వారితో కలిపి కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, కుటుంబ సభ్యులతో ఆనందదాయకమైన సమయాన్ని గడపడం, ముఖ్యంగా సంతానం, జీవిత భాగస్వామితో కలిపి చక్కటి వాతావరణాన్ని గడపడానికి మంచి ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెడతారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి. పోటీతత్వం పెరుగుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. అలాగే ఎక్కువ తొందరగా ఇతరుల మీద వచ్చే కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉన్నత స్థాయి వ్యక్తులతో కలిపి మీరు ఏదైనా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నా కూడా, అంటే వారి యొక్క సలహా సంప్రదింపులతో వెళ్ళినా, వారి యొక్క సహకారాన్ని కోరుకుంటున్నా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు అధిక శ్రమతో పోటీల్లో అనుకున్న ఫలితాలు సాధించే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ మంచి ప్రణాళికలతో ముందుకు పెడతారు. ఒక మంచి బ్రేక్ త్రూ రాలేదు ఇంకా అన్న ఆలోచనలు, అధికంగా శ్రమ పడుతున్నాను, శ్రమకు తగిన ఫలితం లేదు, ఇన్ని రకాల ఆలోచనలతో కొంత ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. అనవసర వైరీ శత్రుత్వం, అకారణ శత్రుత్వాలకు మొదలైన వాటికి దూరంగా ఉండాలి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళకి మానసిక ప్రశాంతత సామాన్యంగా ఉంటుంది. సంతాన వర్గంతో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సంతానంతో కలిపి ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. అలాగే క్రియేటివ్ నేచర్ పెరుగుతుంది. దాంతోపాటుగా పెట్టుబడుల కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. నూతన ప్రదేశాల్లో సంతానానికి సంబంధించి వారి నిమిత్తం ఆన్ బిహాఫ్, అంటే వాళ్ళు ఎక్కడో ఉండి ఇక్కడ మీ చేత ఏదైనా పెట్టుబడి పెట్టమని చెప్పడమో ఏదో చేసి అలాంటి డిస్కషన్స్ లాంటివి జరగడం, సంతానం అభివృద్ధి కొరకు ఆలోచనలు చేయడం, అలాగే మీ ఆలోచనలు ఫలించటం మొదలైన వాటికి ఆస్కారం. అలాగే వ్యక్తులతో ఏదైనా విందు వినోదాలు లాంటి వాటిలో పాల్గొనడం అనేది, మిత్రుల్ని కలవడం అనేది, ఉపాసనా బలాన్ని పెంచుకోవడం అనేది మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావించవచ్చు.